ఇరువురి నడుమ నిలచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే.
వెనుకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే
అంజనాద్రి అంజలి ఘటిస్తుందండి.
ఘటించే.
అంజనాద్రి అంజలి ఘటించే.
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో
వృషభాద్రి ఎంతో ఆనందిస్తుంది.
వృషభాద్రి ఎంతో ఆనందించే.
మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదము
నీలాద్రి స్వామి పాదాలు కడిగిందండి.
పదములు కడిగే.
నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
శేషాద్రి గొడుగు పట్టిందండి.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి
గరుడాద్రి వింజామర వేస్తుంది.
గరుడాద్రి వింజామర వీచే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానం
నారాయణాద్రి గానం చేస్తుందండి.
గానము చేసే.
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందానియే.
వెంకటాద్రి గోవింద గోవింద అంటూ గోవిందనామం చేస్తుంది.
గోవిందని గోవింద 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 గోవింద.
సప్తశైలములు ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.
సప్తశైలములే ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.
శిలారూపమే దాల్చెనుగా.
శిలారూపమే.